గౌరవనీయులు పెద్దలు గంగాధర శాస్త్రి గారు, మిత్రులు కోదండరామ్ గారు, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నయనాల గోవర్ధన్ గారు, మిత్రులు ప్రతాప్ అడ్వకేట్ గారు, సాంబశివరావు గారు, పృథ్వీరాజ్ యాదవ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మనకు వినోద్ కుమార్ గారు, వేణుపల్లి వెంకట్రామయ్య గారు, తర్వాత వినాయక్ రెడ్డి గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికి కూడా సిపిఎం నాయకులు ఉన్నారు, మిగతా కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన దేశంలో ఏం జరుగుతుందంటే, అవినీతి చేసి అవినీతితో వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు హాయిగా ఉండగలుగుతున్నారు. ఒకవేళ కేసు అయినా పదేళ్ళు పదిహేను ఏళ్ళు విచారణ పేరుతో జరుగుతోంది. వాళ్ళ దగ్గర నుంచి అవినీతి సొమ్మును రికవరీ చేసేటటువంటిది ఏదైనా ఆలోచన ఉన్నదా? ఇప్పుడు సంవత్సరం అయింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి, మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఇవాళ మీరే చెప్తున్నారు ఆ ప్రాజెక్ట్ ఎందుకు పనికి రాకుండా పోయిందని, అవినీతి జరిగిందని, వందల కోట్లు వేల కోట్లు జరిగిందని చెప్తున్నారు. మరి క్రిమినల్ కేసులు పెట్టి మీరు ఎందుకని ఆ నేరస్తులని మీరు అరెస్ట్ చేసి ఆ నేరస్తుల దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేయరు? ఏ ఏ కేసైనా కావచ్చు, ఈ ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టే కాదు. ఈ దేశం బాగుపడాలంటే ఎక్కడైతే అవినీతి జరిగిందో, ఎవడైతే ప్రజల డబ్బులు ప్రజల సంపదను దోచుకున్నాడో, లక్షల కోట్లు వేల కోట్లు సంపాదించినాడో వాడి దగ్గరికి వెళ్ళి సంపద మీరు తీసుకుంటారా? తీసుకునే ప్రభుత్వం వచ్చిన రోజు, అలాంటి నాయకులు వచ్చినటువంటి రోజు ఈ దేశం బాగుపడుతుంది. కాబట్టి ఫస్ట్ ఇవాళ మేము కాంగ్రెస్ ప్రభుత్వంతో, రాష్ట్రంలో ప్రభుత్వంతో చేసే డిమాండ్ ఏంటంటే, మీరు ఎంక్వైరీ చేయండి, క్రిమినల్ కేసులు పెట్టండి, ఎంత అవినీతి సొమ్ము కాళేశ్వరంలో పోయిందో, ఎవడు రెస్పాన్సిబులో వాడి దగ్గరికి అలా డబ్బులు వసూలు చేయండి అని ఫస్ట్గా డిమాండ్ చేస్తాను. నన్ను అది ఎవరైనా అదేవిధంగా ఏమవుతుందో ఇప్పుడు సరే సారు చెప్పారు మనకు గంగాధర శాస్త్రి గారు, నిజంగా వారి ఓపికకు మనం చాలా ధన్యవాదాలు చెప్పాలా. ఇందాక ఒక మిత్రుడు చెప్తున్నారు, ఆయన date of birth fourteenth February nineteen thirty seven అని, కరెక్ట్ సార్? ఓ కరెక్ట్. అంటే సార్ వయసు ఎంత ఇప్పుడు? ఎనభై ఎనిమిది సంవత్సరాలు. అసలు ఆ ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో అంత ఎనర్జీ ఏంటిది, అంత శక్తి ఏంటిది, అంత పవర్ ఏంటిది నిజంగా.
ఆ రహస్యం ఏంటిదో మేము ఒకసారి మాకు చెప్తే మేము కూడా మా మధు యాష్కి లాంటి వాళ్ళు ఇంకా చాలా రోజులు పెద్ద నాయకులు కావాలి వాళ్ళు భారతదేశం లోపల. సో వాళ్ళందరికీ కూడా ఎనర్జీ వస్తుంది. సో
మన బ్యారేజ్ లాంగ్వేజ్లో సూపర్ ఫ్లో అలాగనే సూపర్ ఫ్లోగా ఉండిపోయింది నా దగ్గర.
సో రెండో విషయం ఏంటంటే మేము ప్రధానంగా చేసే చెప్పేది ఏంటంటే, ఒరిజినల్గా తుమ్మిడేటి దగ్గర ప్రాజెక్టు చేశారు. ఇది మా ఆదిలాబాద్ జిల్లాలో పైన ఉంటుంది. అన్ని నదులు మా దగ్గరికి వెళ్ళి ప్రవహిస్తాయి ఒక రకంగా చెప్పాలంటే. అలాంటప్పుడు ఈ తుమ్మిడేటి ప్రాజెక్టు ఒరిజినల్ డిజైన్ అయితే ఉందో అది చాలా పర్ఫెక్ట్ డిజైను, చాలా కరెక్ట్ డిజైన్. కాబట్టి మళ్ళీ తుమ్మిడేటి దగ్గరనే మీరు ఈ దీని మీద అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసే బదులు, రాష్ట్ర ప్రభుత్వం ఈ కాళేశ్వరం మీద అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసే బదులు అక్కడే తుమ్మిడేటి దగ్గర మీరు ప్రాజెక్టును పునర్నిర్మించినట్లయితే ఎక్కువ ప్రాంతాలకు గ్రావిటీ మీద నీళ్ళు వస్తాయి. ఏంటి ఎత్తిపోతల అవసరం లేదు ఎక్కువ, only one or two places, one or two places తప్పించి ఎక్కడ కూడా అవసరం లేదు. కాబట్టి తుమ్మిడేటి ప్రాజెక్టును మీరు మళ్ళీ చేపట్టి దాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి సెకండ్ డిమాండ్గా నేను చేస్తా ఉన్నమాట. ఎందుకంటే సరే ఇప్పుడు నిర్ణయాలు చేసేటప్పుడు నిజాయితీతో నిర్ణయాలు చేసి ఒక రకంగా ఉంటుంది. నిజాయితీతో నిర్ణయాలు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే సత్యాన్ని చూస్తారు, సత్యాన్ని విచారిస్తారు, పరిస్థితిని కరెక్ట్గా అంచనా వేస్తారు, ఈ పరిస్థితిలో ఏం చెయ్యాలని ఆలోచిస్తారు. అసలు తీసుకునే నిర్ణయంలోనే నీకు నిజాయితీ లేకపోతే, అవినీతి చెయ్యాలి అనేటటువంటి ఒక ఆలోచన ఉంటే దాని యొక్క స్కీమే మారిపోతుంది, అక్కడ మారిపోతుంది. మరి వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది చెప్తున్నారు, రాకీ స్టోన్, రాకీ అంటే రాళ్ళు, భూమి లోపల ఉండేటటువంటి ఒక రాతి పలకలు, రాళ్ళు ఉండేటువంటి ప్రాంతం, ఇసుక ఉండే ప్రాంతం. భూమిలో ఎన్నో లేయర్స్ ఉంటాయి, రకరకాల లేయర్స్ ఉంటాయి. మరి కింద ఉన్న లేయర్స్ ఏంటి? ఇక్కడ ఎందుకు ఇక్కడ తీసుకొచ్చినావు? తుమ్మిడేటి నుంచి ఇక్కడికి ఇంత కిందికి ఎందుకు తీసుకొచ్చినావు? తలకాయ దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టు మోకాళ్ళ కింద ఎందుకు కడుతున్నావు నువ్వు? ఏంటి కారణం? ఎందుకు దాని యొక్క కాస్ట్ నలభై వేల కోట్ల నుంచి ఇవాళ లక్ష కోట్లకు పైగా దాని కాస్ట్ పెంచుతున్నారు? కారణం ఏంటి? అవసరమా అది అంటే అప్పుడే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో మరి నేను, నేలా గోవర్ధన్ గారు, మా వినాయక్ రెడ్డి గారు, మిగతా అందరం కూడా కలిసి సార్ మాదిరిగానే మా ప్రతాప్ గారు కూడా మేమందరం పోయి, హనుమంతరావు ఉండే, ఆయన పాపం ఆయన చనిపోయినారు, పెద్ద chief engineer, retired chief engineer Hanumantharao దగ్గర కూర్చుండి ఇట్లనే చాలాసేపు మాట్లాడితే ఆయన గంటల తరబడి మాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు సార్ మాదిరిగా, గంగాధర శాస్త్రి మాదిరిగా, ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది, ఎక్కడ చెయ్యాలా, ఏం చెయ్యాలా, so this design is completely wrong అని ఆ రోజు చెప్పాడు.
ఆయన డిజైన్ కంప్లీట్లీ రాంగ్ అని మా గోవర్ధన్ గారు ఆయన తీసుకొచ్చి ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మళ్ళా నేను సుందర విజ్ఞాన కేంద్రంలో ఒక మీటింగ్ పెట్టి అక్కడ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసినాం. harish rao గారు ఆయన ఇంటికి పోయి అక్కడ మాట్లాడాడు. మరి ఇంత ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ ఇచ్చాం కదా మేము, నీ డిజైనే తప్పు అని చెప్పాం. నేను చెప్పుడు కాదు, చీఫ్ ఇంజనీర్ ఆ రోజు రిటైర్ అయినటువంటిది ఐక్యరాజ్య సమితి కూడా సలహాదారుగా ఉండి సార్ మాదిరిగానే ఎన్నో ప్రాజెక్టు నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించి పోషించినటువంటి వ్యక్తి. ఎంత ఏ అతనికి ఏ స్వార్థం లేకుండా అప్పుడు సార్ మాదిరిగా సత్యం చెప్పడం అంతే. సత్యం చెప్పడానికి భయపడినటువంటి వాళ్ళు వాళ్ళు కావాలి మన దేశానికి. అక్క అలా ఆయన చెప్పాడే, మరి ఎందుకు మార్చుకోలే అప్పుడు మీరు? కాబట్టి అవుతుందో రెండే రెండు మేము కోరుతున్నాం. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు తప్పనిసరి ఎవరైతే ప్రజల డబ్బులు సొమ్ములు తిన్నారో వాళ్ళ దగ్గర రికవరీ చేయాలా, తుమ్మిడిహట్టి దగ్గర మళ్ళీ ప్రాజెక్టు కట్టాలా. ఇది ఏమి నిలబడేది కాదు. కింద అంతా ఇసుక ఉన్నది, కిందంతా రకరకాలైనటువంటి ఒక మా అక్కడ బోరియలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇంకా లోతుకు పోయి చూస్తే కనుక మీరు ఒక వంద అడుగులు రెండు వందల అడుగులు లోతుకు పోయి చూస్తే ఆ నేల ఎట్లా ఉందో తెలిసిపోతుంది. నాకు మాకు కామన్ సెన్స్, మేమేం పెద్ద ఇంజనీర్లం కాదు, మాకేం తెలియదు, టెక్నాలజీ ఇచ్చిన నా నాలెడ్జ్ లేదు. కానీ ఇసుక మీద కింద లోపల ఆ విధంగా ఉన్నటువంటి చోట ఏ బుద్ధిన ఎవడు కూడా ప్రాజెక్ట్ కట్టడు. సరే కట్టారు, అయిపోయింది. దీని లోపల దీన్ని రిపేర్ చేయాలా చెయ్యొద్దా, చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, చేసింది నిలబడుతుందా నిలబడదా, అవన్నిటిలోపలికి పోకుండా ఒక రకంగా చెప్పాలంటే దాన్ని మీరు అమాండన్ చేసేసి గవర్నమెంట్ ఇక్కడ తొమ్మిది ప్రాజెక్టు పోవాలని చెప్పేసి డిమాండ్ చేసి కోరుతున్నాం. బాగా విచారం చేయించండి, సార్ లాంటి వాళ్ళ యొక్క అనుభవాలు తీసుకోండి. సీనియర్ ఇంజనీర్లు ప్రపంచం లెవెల్లో కూడా గ్రేటెస్ట్ ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ తీసుకోండి. తెలంగాణ డబ్బులు మట్టుకు వేస్ట్ చేయకండి సార్, తెలంగాణ డబ్బులు మట్టుకు వేస్ట్ చేయకండి. ధన్యవాదాలు.
జస్టిస్.